అడగాల్సినటువంటి చిరంజీవి ఏమి నోరు మెదపలేదు.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? ఇది లైట్ తీసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి మా నాయకులు లైట్ తీసుకున్నప్పుడు మా నాయకుడిని కోరుకున్నట్టు ఉండనోడు అంటే మా మెగా హీరో అని ముద్ర వేసాం కాబట్టి ఆడు మాకు బానిసలాగానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ చిరంజీవి అనాలి. ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ అయినా లేకపోతే వరుణ్ తేజ్ అయినా ఎవరి సినిమాలు చూడండి, ఆ ఫంక్షను, ఆ సినిమా ఫంక్షన్ గురించి మాట్లాడేది నలభై నిమిషాలు, అరవై నిమిషాలు పవన్ కళ్యాణ్ చిరంజీవి వీళ్ళ గురించినే మాట్లాడాలి, వీళ్ళ గురించినే చప్పట్లు కొట్టాలి, వీళ్ళ గురించినే నినాదాలు ఉంటాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాగే ఉండాలి ఇతను కూడా.
హ్మ్. హ్మ్.
అలా ఉంటే నువ్వు మాకు విధేయుడివి, మా నా మా హీరోకి.
హ్మ్. హ్మ్.
అలా లేకపోతే నువ్వు అహంకారివి, నువ్వెంత నీ బతుకెంత.
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి అది సాధారణంగా నాకు చిన్నతనంలో నేను చూసినటువంటి హీరోల యొక్క అభిమానుల యొక్క నైజం.
హ్మ్.
ఇప్పటికి కూడా ఏళ్ళు మారిపోయినాయి కానీ నా వయసు యాభైల దగ్గరకు వచ్చేసింది, కానీ ఇక్కడేం బుద్ధి ఏం మారలేదు తరాల్లో కూడా ఇప్పుడు అర్థమవుతుంది అంతే.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా హైదరాబాద్ ప్రస్తుతం వణుకుతోంది. హైడ్రా లాంటి ఒక ఏజెన్సీ వచ్చిన తర్వాత. అది రేవంత్ రెడ్డి గారి క్రెడిట్, రేవంత్ రెడ్డి గారి గొప్పతనం, మిగిలిన పార్టీలన్నీ కూడా స్వాగతించదగ్గదే అని అనుకోవాలా? రేపొద్దున అటువంటి హైడ్రా లాంటిది ఏపీలో కూడా రాబోతోంది అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తే ఇబ్బందులు పాలవక తప్పదా? ఒక రాజకీయ కోణం ఉందా ఇందులో? రాజకీయ కుట్ర ఉందా? లేదంటే నిజాయితీగా జరుగుతోందా?
బేసిక్.